అందరికీ నమస్కారం. వారాహి మాతని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. ఆగస్టు నెల ఫలితాల్లో శ్రావణ మాస గడియల్లో సాక్షాత్ వారాహి మాత తులారాశి వారి జాతకంలోకి రాబోతోంది. తులారాశి వారి యొక్క అదృష్ట ఫలితాలుగా మారబోతున్నారు. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు రావటము, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం, అలాగే వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం, చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారుల వరకు ఆర్థికంగా బలంగా మారుతారు. అలాగే కొత్త వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు ప్రారంభించండి, అద్భుతాలు చూస్తారు. ప్రేమ సమస్యలు సాల్వ్ అవుతాయి, ప్రేమించిన వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు. ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి, పెళ్ళిళ్ళు కాక ఇబ్బంది పడుతున్న వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతానం లేక ఇబ్బంది పడుతున్న వారు శుభవార్త వింటారు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ తొలగిపోయి ప్రేమ అనురాగంతో ఉంటారు. ఆరోగ్య విషయాల్లో కూడా అనుకూగా అనుకూలంగా ఉంటుంది. మనశ్శాంతిగా జీవిస్తారు. కష్టాలన్నీ తీరుతాయి. అనుకున్న పనిలో విజయం సాధిస్తారు. స్థలాలు, పొలాలు, బంగారం, ఇల్లు, కారు కొనుక్కునేటువంటి అదృష్టం కనబడుతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలున్నా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడుతుంది.